హాయ్ హలో అండి, సింపుల్ వంటలకు స్వాగతం. ఈరోజు మనం కొబ్బరి పాలతో పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా నేను 1 కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బాస్మతి రైస్ని వేసుకుని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. అలాగే 1 కేజీ రైస్కి ఒక కొబ్బరికాయ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కొబ్బరికాయను ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో వాటర్ ఏం వేసుకోకుండా మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకొని మరోసారి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా వడగట్టుకొని ఇందులోంచి కొబ్బరి పాలను మొత్తం తీసుకుందాం. ఈ విధంగా కొబ్బరి పాలను తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకుందామండి. సాజీరా, చెక్క, యాలకులు, లవంగ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. నేను పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మంచి రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందామండి. వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసుకుందాం. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసు కొబ్బరి పాలని వేసుకుంటున్నానండి. అదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళని వేసుకుందాం. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్ళని వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్లు బాగా వేడయ్యేంత వరకు ఉడికించుకుందామండి. ఓకేనండి, నీళ్లు బాగా వేడయ్యాయి కదా. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని తీసుకుందాం. ఇందులోంచి వాటర్ మొత్తం వంచేసి పెట్టానండి. వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు బాస్మతి రైస్ని వేసుకుందాం.
రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. చూసారు కదా, రైస్ మొత్తం బాగా దగ్గరకు పడింది కదండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. 10 నిమిషాల తర్వాత ఓకేనండి. ఇప్పుడు నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి. ఫుడ్ కలర్ వేసుకొని మరో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఓకేనండి, రైస్ చూసారా ఎంత పొడి పొడిగా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేయాలి. ఓకేనండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.